పేరున ప్రభా మీరే మహిమ పొందుకోండి. అనేక మందిని అగ్నిలో నుంచి లాగినట్టుగా లాగి ప్రభా మీ ఎదుట సాక్షిగా నిలబెట్టడానికే ప్రభా ఈ పనికి పూనుకున్నావయ్యా. మీకు స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా. అయినా మరి కొంచెం ఆలస్యం అయినప్పటికీ ప్రభా అన్ని సక్రమంగా మీరే నడిపించి ప్రభా ఇంత ఘనంగా నాయన ప్రభా మీరు జరిగిస్తున్నందుకే మీకు స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా. యేసయ్య పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, Amen.
క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. క్షయమైన ఈ మంటి దేహం.
హల్లెలూయా, స్తుతి మహిమ. అందరూ దైవజనులు అందరూ స్టేజ్ మీదకి వెళ్ళాలి. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
లార్డ్. మీ అందరికీ దేవుడి పేరిట వందనాలు. ఈ ప్రకాశం జిల్లా ప్రాంతంలో సువార్త చేయాలని ఒక ఆలోచన వచ్చినప్పుడు ఏ విధంగా చేయాలో అర్థం కాలేదు. కానీ ప్రార్థన చేసుకొని ముందుకు అడుగు పెట్టాను. 5 మండలాల్లో సబ్ ఇన్స్పెక్టర్లు 5గురు, ఆ తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టర్లు 2, ఒక డిఎస్పీ గారు బాగా సహకరించి సరే సువార్త పరిచర్య చేసుకుంటున్నారు కదా, క్రిస్మస్ నుంచి న్యూ ఇయర్ దాకా పర్మిషన్ ఇచ్చారు. ఈ 5 మండలాల్లో 156 విలేజ్లు ఉన్నాయి. ఇది దేవునికి ఘనత అనమాట చెప్పుకోవడానికి. ఎందుకంటే ఇది మామూలుగా ఒక మండలానికి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి మన భారతదేశంలో. కానీ పాపం 5 మండలాల్లో మేము అనుకుంది ఓన్లీ 72 విలేజ్లే, కానీ 156 విలేజ్లకి పోలీసు వారు సహకరించి పర్మిషన్ ఇచ్చారు. దేవుని కృపతో ఇది సాధ్యమైంది. అట్లాగే మేమంతా సువార్థికులమే కానీ అందరం చేసేది రోజు అదే పని. ఇక్కడ ప్రత్యేకమైన వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. పాపం ఈ అక్కగారు స్వర్ణలత గారు, వాళ్ళ హస్బెండ్ రామ్మోహన్ గారు, వీళ్ళిద్దరు కూడా సాఫ్ట్వేర్స్. అక్కగారు ఇంకా జాబ్ కోసం ట్రయల్స్లో ఉన్నారు, గవర్నమెంట్ జాబ్ కోసం. వాళ్ళిద్దరు జాబ్ మానుకొని కూడా మాతో పాటు పాపం ప్రయాసపడటానికి, ఆత్మను రక్షించడానికి బెంగళూరు ప్రాంతం నుంచి కూడా ఈ వెనకబడిపోయిన ఈ మెట్ట ప్రాంతానికి వచ్చారు. ఏమనుకోబాక నేను కొంచెం ఉన్నదన్నట్టుగా మాట్లాడతాను. ఆ డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు అన్న పర్మిషన్ ఇచ్చారు, కానీ ఇక్కడికి రాగానే వచ్చి స్టార్ట్ చేయగానే ఒక బ్రదర్ వచ్చి, ఆపేవా, నీకు బుద్ధి ఉందా లేదా, మా పర్మిషన్ లేకుండా ఎవడు పెట్టమన్నాడు, ఎందుకు రాసావా ఇక్కడ పేరు యేసుక్రీస్తు అందరికి ప్రభు అని ఎందుకు రాసావు, మా సంఘస్థులకే ప్రభు అని రాసుకోవచ్చుగా, ఇక్కడికి వచ్చి ఆపే బదులు. దేవుడు చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించు. దీని నిమిత్తం ప్రకటిస్తున్నాం మేము. ఇక్కడ మీరు క్రైస్తవులే, మీరంతా మారుమనసు పొందుండొచ్చు. ఈ మైక్ శబ్దం ద్వారా వినేవాళ్ళు చాలా మంది అన్యులు ఉంటారు, లేదంటే మనలో కూడా నామకార్థంగా ఉంటే ఎదవలు చాలా మంది ఉన్నారు. బండి మీద సిలువలు వేసుకుంటారు, బజార్కి వెళ్ళి సిగరెట్లు తాగుతారు, బండి మీద ఇంకా యేసుప్రభు వాక్యాలు రాసుకుంటారు, వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి మందు తాగుతారు. ఇక్కడికి వచ్చి సువార్త చెప్తామో మీకు గిట్టదు. మరి ఎందుకు యేసుప్రభు అందరికీ దేవుడు కాదు, ఓన్లీ మా మందిరానికి దేవుడు అని రాసుకోండి. అక్కడ సువార్త చెప్పేవాళ్ళే కరువు అయ్యారు. కోత విస్తారంగా ఉంది, పని వారు కొద్ది మందే ఉన్నారు. ఇంకా ఎంకరేజ్ చేయాలి, అయ్యా మీరు సువార్త చేస్తున్నారా చేయండి అని.
తూర్పు దిక్కు నుండి మొదలుకొని పడమట దిక్కు వరకు నేను తప్ప వేరొక దేవుడు లేడు. నీది ఏ ఖండమైనా, నీది ఏ దేశమైనా, నీది ఏ రాష్ట్రమైనా, నీది ఏ జిల్లా అయినా, నీది ఏ మండలమైనా, నీది ఏ గ్రామమైనా దేవుడు ఆయనే. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఒక నీ కులానికే దేవుడు కాదు, నీ మతానికి దేవుడు కాదు, మీ కాలనీకి దేవుడు కాదు, అందరికీ ప్రభు ఆయన. అందుకే ప్రకటించాలి. మరి మీరంతా అంత పరిశుద్ధంగా ఉండి ఈ మందిరంలోనే కట్టబడి అంత ఇదిగా ఉండి ఇక్కడ మాకు పర్మిషన్ చెప్పుకోవడానికి కూడా ఇవ్వకపోతే మరి దేవుడు చెప్పిన వాక్యాలు మీరేం చేస్తున్నారు? నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమిస్తున్నారా? సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటిస్తున్నారా? మీ గ్రామం దాటి ఎప్పుడైనా సువార్త ప్రకటించారా? మీ మండలం దాటి ఎప్పుడైనా సువార్త ప్రకటించారా? కొద్దిగా మాట్లాడే ముందు బుద్ధి ఉండాలి. క్రైస్తవులం మనం అంతా ఏ రోజు చివరి రోజో తెలియదు.
మరి ఎందుకు మీరంతా నామకార్థ క్రైస్తవులాగా ఉంటున్నారు? చాలామంది క్రైస్తవులు నేను చూస్తున్నాను, చాలామంది మెడలో సిలువలు వేసుకుంటారు, ఆ బయటకు వచ్చి సిగరెట్లు తాగుతారు. చాలామంది బండి మీద వాక్యాలు సిలువలు రాసుకుంటారు, వైన్ షాప్ దగ్గర అన్ని బండ్లు అవే కనపడతాయి. ఎందుకు? మనం సరిగ్గా ఉంటేనే కదా వేరే వాళ్ళకి మాదిరికరంగా మనం సువార్తను చెప్పగలం. మనమే ఎందుకు ఇంత లోకువైపోతున్నాం? చూసే వాళ్ళందరికీ కూడా క్రైస్తవులు అంటే ఏదో ఒక చిన్న చూపు, అసలు వాల్యూ ఉండదు. వాళ్ళ ఏదో ఊరి పక్కన పల్లెలో ఉండేవాళ్ళే. ఇదంతా ఎందుకు వస్తుందంటే కేవలం మీలాంటి వాళ్ళ వల్లే వస్తుంది. ఎవరైతే నామకార్థంలో ఉన్నారో వాళ్ళని బట్టే దేవుడి నామానికి చెడ్డ పేరు. అలా కాకుండా మన సాక్ష్యాన్ని మనం కాపాడుకుంటూ మనం దేవుడి కోసం బ్రతికితే ఎంతైనా మేలు. ఈ లోకంలో ఏం సంపాదించలేం, ఏదో ఒక రోజు మనది చివరి రోజు. కానీ ఆ రోజు మనం చనిపోయిన రోజున మన భార్య మనతో పాటు రాదు, మన పిల్లలు మనతో పాటు రారు, మన తల్లిదండ్రులు మనతో పాటు రారు, మనం సంపాదించుకున్న ఆస్తుపాస్తులు ఏవి కూడా మనతో పాటు రావు. కానీ ఒకటి మాత్రం వస్తుంది. మనం ఈ లోకంలో ఎంతమందికి సువార్తను ప్రకటించామో ఆ కౌంట్ మాత్రమే అక్కడ వస్తుంది. మరి ప్రభు ఈ పాపిష్టి మనిషి కోసం ఈ భూమి మీదకి వచ్చి ఆయన 33.5 సంవత్సరాలు బ్రతికి మన కోసమే తిట్టించుకొని, మన కోసమే కొట్టించుకొని, మన కోసమే ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు. లేచి అనేక దినములు అందరికీ కనపడి అనేక అద్భుతాలు చేసి, నేను మరలా వస్తాను, మీరంతా సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, అందరిని సిద్ధపరచండి అని చెప్పి వెళ్ళాడు ఆయన. ప్రభు మనిషి పాపం చేశాడని ప్రభు మనిషిని మోసం చేయలే. ఆయన వచ్చి మన కోసం ప్రాణం పెట్టి లేచి మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళాడు. ఆయన రానై ఉన్నాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, సమయం గతించిపోతున్నది. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆయన చెప్పాడు, మీరు అందరినీ సిద్ధపరచండి, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పాం. మనం ఎవరికి సువార్తను ప్రకటించము, మనం కూడా నమ్మకంగా లేము. ఈ రోజున ఎందరికో భోజనం లేదు అసలు తినడానికి. చాలా మంది పిచ్చోళ్ళై తిరుగుతున్నారు. మనకు మంచి మైండ్ సెట్ ఇచ్చాడు, కానీ మనం దేవుడి పని చేయట్లా. ఈ రోజున చాలా మంది కాళ్ళు చేతులు లేక కుంటోళ్ళు దేక్కుంటూ నడుస్తున్నారు రోడ్ల మీద. మనకు అన్నీ బాగున్నాయి కాళ్ళు చేతులు, అయినా దేవుడి పని చేయట్లా. ఈ రోజున మాటలు లేని మూగ వాళ్ళు చాలా మంది తిరుగుతున్నారు రోడ్ల మీద.
కానీ మనకు మంచి నోరిచ్చాడు. అయినా దేవుడి మాట ఒక రోజుకి ఒక్కసారి కూడా చెప్పం. ఒక్క పూట కూడా తిండి దొరక్క పస్తులుండి చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు కాబట్టి. కానీ మన దేవుడు 3 పూటలు పోషిస్తున్నాడు. 3 పూటలు పోషిస్తబడుతున్నావే, కనీసం ఒక ముగ్గురికైనా సువార్త చెప్పొచ్చు కదా. కోటాను కోటీశ్వరులకే మంచి సమాధానం, ఆరోగ్యం లేదు. అనంత్ అంబానీకి దగ్గర దగ్గర 9 లక్షల కోట్ల చిల్లర ఆస్తుందంట. ఏసీ వేసుకుంటే చచ్చిపోతాడంట. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి, అతనికి ఆరోగ్యం సరిగా లేదు. కానీ మనకి మంచి ఆరోగ్యం ఇచ్చాడు. మరి మనం ప్రభు కోసం ఏం చేస్తున్నాం? అతనికి అన్ని డబ్బులుండి కూడా ఆరోగ్యం, ఏసీ వేసుకున్న దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు, మంచి పరిస్థితి, అంత హీనమైన పరిస్థితిలో ఉన్నాడు. మరి మనకు అన్నీ బాగుపెట్టాడు, మనం దేవుడి కోసం ఏం చేస్తున్నాం? ఈ రోజు రాత్రికి మన చేతులు పెరాలసిస్ వచ్చి పడిపోతే రేపు పొద్దున పరిస్థితి ఏంటి? అవి బాగున్నప్పుడు నువ్వు ఏమైనా సువార్తను ప్రకటిస్తున్నావా? ఈ రోజు రాత్రికి నీ నోరు పడిపోతే రేపు పొద్దున ఎవరితోటి మాట్లాడతావు? ఈ రోజు రాత్రికి ఏదో మీ పిల్లలు ఏదో స్పూన్ తీసుకొని కన్ను పొడిస్తే నీ కన్ను పోతే ఎవరిని చూస్తావు నువ్వు? అన్నీ బాగున్నప్పుడే కదా నువ్వు ప్రభు పని చేయాలి. ముసలోళ్ళు అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? బండేసుకుని బుర్రుని పోతారు. ఏదైనా పని ఉంటే, ఏదైనా యాక్సిడెంట్లో చనిపోతే ఏం చేస్తారు? చనిపోయిన వాళ్ళంతా ఏం చేస్తారు? మన కరోనా టైంలో ఎంతోమంది మన ఇంటి ఎదురుంగోలు కావచ్చు, మన ఇంటి వెనకాల వాళ్ళు కావచ్చు, మన ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, మన వీధిలో వాళ్ళు కావచ్చు, మన ఊర్లో వాళ్ళు, మన బంధువులు ఎంతమంది చనిపోలేదు మనకు తెలిసిన వాళ్ళు. వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోయారు? మరి ఇంకా మనం ఎందుకు బ్రతికున్నాం? మనం బ్రతికున్నామంటే దేవుని కృప. మరి దేవుని కృపే కదా. మరి మనం ఏం చేస్తున్నాం? ఏం పీకుతున్నాం అనుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఏం చేస్తున్నాం కదా దేవుడి కోసం మనం ఏం పీకుతున్నాం? నాకు సిగ్గులేదండి, ఎందుకంటే నన్ను దేవుడు బ్రతికించాడు. కానీ మరి మన కోసం ప్రాణమే పెట్టిన దేవుడి కోసం మనం ఏం పీకుతున్నాం తెలుసుకోండి. దయచేసి ఇలా మాట్లాడకూడదు, అదంతే. ఇంకా నేను ఒక హిందువుని, నేనే ఇంత ఇదిగా ఉంటే మీరంతా పుట్టుకతో క్రైస్తవులు కదా, మీరు ఎందుకు చేయలేకపోతున్నారు దేవుడి పని అంటే మీకు అన్నీ ఉన్నాయని పొగరు. ఇంకో రకంగా చెప్పాలంటే బలుపు కూడా. దయచేసి మీరు మారండి, అనేక మందికి మాదిరికరంగా ఉండండి, దేవుడికి సాక్షిగా ఉండండి. Thank you. Praise the Lord.